Machilipatnam Dalit joint action committee మాల సోదరులు మాదిగ సోదరులకి నా యొక్క విజ్ఞప్తి. నిన్న బలరాంపేట చర్మకారులు కాలనీలో మాదిగ సోదరులు ఇల్లు కూల్చడానికి మున్సిపల్ కమిషనర్ గారు వెళ్ళి కూల్పిస్తూ ఉంటే మాజీ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు అక్కడికి వెళ్ళి ఒక 10 రోజులు గడువు అడిగి ఆ ఇల్లు కూల్చకుండా ఆపి రావటం జరిగింది. నేను ఇప్పుడు ఫేస్బుక్లో చూశా. దళిత జాయింట్ యాక్షన్ కమిటీ కానివ్వండి, మాల మహానాడు నాయకులు, మాది దండోర నాయకులు గమనించాల్సింది ఏంటంటే, మనది ABCD వర్గీకరణ జరగాల వద్దా అనేది మన వ్యక్తిగత విషయం, మన కుటుంబ తగాదా, అది మన అన్నదమ్ముల తగాదా. అవి మనం సుప్రీంకోర్టులో, పార్లమెంట్లో తెలుసుకునే గొడవ. ఆ మందకృష్ణ గారిని దృష్టిలో పెట్టుకొని, మాల మహానాడు నాయకులను దృష్టిలో పెట్టుకొని మనం సామాజికంగా మనపై జరుగుతున్న దాడుల విషయంలో కానివ్వండి, వివక్ష విషయంలో కానివ్వండి, మనం వెంటనే స్పందించి వెళ్ళాలి. మాదిగలు మళ్ళీ మనం అందరం అన్నదమ్ములమే, మన అందరం ఎస్సీలమే. మరి మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు ఒక్కడే వెళ్ళాడు. మచిలీపట్నంలో ఎంతమంది నాయకులు ఉన్నారు, ఎందుకు వెళ్ళలేదు? మీరు అనొచ్చు, నువ్వెవడో రాను ప్రతి దాంట్లో దూరతావని చెప్పని. నేను విశ్వమానవుణ్ణి, నా కుటుంబం జగదే కుటుంబం, కులాలు మతాలు పార్టీలకు అతీతంగా నేను ఈరోజు స్పందించాల్సిన అవసరం వచ్చింది నాకు. ఈ దళిత జాయింట్ యాక్షన్ కమిటీ 34 దళిత సంఘాలతో ఏర్పాటు చేయబడిన కమిటీ. దాంట్లో మాలలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు, రెల్లీస్ ఉన్నారు, ఎస్టీలు అందరూ ఉన్నారు. బలరాంపేటలో ఆ ఇల్లు కూల్చేస్తున్నట్టు సంగతి తెలియదా? తెలియక వెళ్ళలేదా? తెలిసినా వెళ్ళలేదా? ఏంటిదండి ఇది? మనందరం చర్చిలకి వెళ్తున్నాం. యేసుప్రభు ఇదే చెప్పాడా? నిన్ను వాళ్ళు నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడా, ద్వేషించమన్నాడా? శత్రువులు కూడా క్షమించమన్నాడా, శిక్షించమన్నాడా? అంబేద్కర్ గారు ఏం చెప్పాడు? బోధించు, సమీకరించి, పోరాడు. ఇప్పుడు ఈరోజు చూడాలంటే మరి వాళ్ళకి బలరాంపేటలో ఉన్నటువంటి ఆ మాది సోదరులకి నవీన్ మెట్ల కాలనీలో ఇళ్ల స్థలాల్లో ఇచ్చారు. అక్కడ ఉండటానికి అవకాశం లేదు. మనకిచ్చే ఇళ్ళు కిల్లి కోట్లు లాంటి.
గద్దర్ గారు పాట కూడా పాడాడు, గల్లీ చిన్నది, గద్దర్ గారు గోరటి వెంకన్న గారు, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, మనకిచ్చే ఇల్లు కిల్లి కోట్ల కన్నా చిన్నదని ఇచ్చారు. వీళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఉండగలరా? ఉండలేరు. 20 సంవత్సరాల నుంచి అదే ప్రాంతంలో వాళ్ళు నివాసాలు ఉన్నారు, పక్కా గృహాలు కట్టుకున్నారు, కరెంటు బిల్లులు ఉండే, పన్నులు ఉండే, అన్నీ ఉండే. ఎస్సీలకి ఇచ్చిన స్థలాలు ఎవరికంటే ఇప్పుడు ఎవరికో 100 అడుగులు రోడ్డు కావాలంట అక్కడ స్థానికులు, అంటే ఉండటానికి లేదు, వీళ్ళకి రోడ్లకు కావాలి. ఏంటిది అన్యాయం? కోర్టుకి వెళ్తారు, స్టే చేస్తారు. అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ 1999 ఆ సెక్షన్ ప్రకారం క్లాస్ 3నో ఏ మనకి ఆయన లారీ కాబట్టి ఆయన తెలుసు అని చెప్పాడు ఆయన. మరి ఏమైనా స్పందించారా ఫేస్బుక్లో లైవ్లో? మరి ఒక్కడే వెళ్ళాడు. మరి ఎంత చిన్నతనం ఉండదు ఈ పట్టణంలో. అంటే దళితుల మీద దాడులు జరిగినా ఎవరు పట్టించుకోరు అనేటువంటిది ఈ పట్టణంలో ఏర్పడిపోయింది. ఇది మచిలీపట్నం మణిపూర్ అవుద్దని చెప్పినట్టుగానే ఆల్రెడీ జరిగిపోయింది. ఇల్లు కూల్చేసినా రారు దళిత నాయకులు, మీరు చర్చిల మీద దాడులు జరిగినా రారు. ఇప్పుడు నా సంగతి తీసేయండి, నేను క్రైస్తవ నాయకుడిని, హైందవులకి నాయకుడినే, ముస్లింలకి నాయకుడినే, కులాలు మతాల పార్టీలకు అతీతంగా అందరికీ నాయకుడినే. నేను అనేక విషయాల్లో స్పందిస్తూ ఉంటా. ఒంటరి పోరాటం, నాకెవరు సహకరించరు. ఆయన మా ఎస్సీ కమిషను మాజీ చైర్మన్ కదా, క్యాబినెట్ మినిస్టర్ హోదా, ఎందుకు మీకు అంత అసూయ? ఆ నాయకత్వం కింద మీరు చేయటం ఇష్టం లేదనుకో, మీరే తిరగండి, తిరిగి వార్డులో తిరగండి, ఎవరెవరు సమస్యలు ఏమన్నా కనీసం ప్రెస్ మీట్ పెడుతున్నారా, ఖండించారా? ఫేస్బుక్ లైవ్లో ఎవరన్నా ఈ మచిలీపట్నంలో స్పందించారు? వెళ్ళారు అక్కడికి? బలరాంపేట వెళ్ళారా? బలరాంపేటలో అన్ని ఇళ్ళు కూల్చేస్తుంటే ఎవరికి పట్టదు. మన మాలా మాదిగల గొడవ అది పార్లమెంట్లో సుప్రీంకోర్టులో తేల్చుకునేది. కాబట్టి ఈరోజు నేను తెలియజేసేది ఏంటంటే, మచిలీపట్నం దళిత జాయింట్ యాక్షన్ కమిటీ, మాల మహానాడు నాయకులు, మాది దండోర నాయకులు, మన ABCD వర్గీకరణ గొడవ పార్లమెంట్లో సుప్రీంకోర్టులో తేల్చుకుందాం, మనం మాట్లాడుకుందాం, మాట్లాడుకోండి. ఇప్పుడు నాకు ఫోన్ చేసి బెదిరిస్తారు, ప్రత్యక్షంగా చంపేస్తామన్నా కానీ నేను క్షమిస్తాను. మీరందరూ నా అన్నదమ్ములే, అక్క చెల్లె, అందరూ మనందరూ కుటుంబమే. ఎవరో మందకృష్ణ గురించి, మాలమహానాడు గురించి మనం ఎందుకు కొట్టు చావటం? ఆ సమస్యను తేల్చుకుందాం, పార్లమెంట్లో సుప్రీంకోర్టులో తేల్చుకుందాం. వెళ్ళండి.
బలరాంపేటలో 20 ఇళ్ళు మున్సిపల్ కమిషనర్ పోలీసు వాళ్ళ సహకారంతో కూల్స్తూ ఉంటే మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు వెళ్ళారు. వాళ్ళని వెళ్ళి పరామర్శించండి, వాళ్ళకి అండగా నిలబడండి. కాబట్టి ఏంటంటే మిత్రులారా, దళిత నాయకులు మనందరం కలిసి ఉందాం. అందరం కూడా ఆయన పెద్ద ఆయన కదా, దగ్గర దగ్గర 30-40 సంవత్సరాల నుంచి కూడా ఉద్యమాలు ఉన్నాడు, ఎంతోమందికి ఎన్నో సేవలు చేశాడు, ఎస్సీ కమిషన్ చైర్మన్గా చేశాడు, ఇప్పుడు ఎక్స్ చైర్మన్గా ఉన్నారు. ఆయన నాయకత్వం కింద ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలిగా. పోనీ అలాగే చేయగలరుంటే పోనీ మీరన్నా చేయండి. అమ్మ అన్నం పెట్టదు అడుగు తిన్నది అన్నట్టు నేనున్నాను, నేను కూడా విమర్శించినండి. ఇప్పుడు నేనున్నా, నాకేమైనా ఉపయోగమా? అందరూ కలిసి ఉంటే మనం ఎంతైనా మార్పు తీసుకురాగలుగుతాం, బహుజన రాజ్యాధికారం మనం తెచ్చుకోగలుగుతాం అని చెప్పి నేను ఈ మచిలీపట్నం రాజకీయాలు కాదు, ఈ దేశ రాజకీయాల్లో నేను ఒక విశ్లేషకుడిగా అనేక మందిని చైతన్యపరుస్తూ సమన్వయపరుస్తూ నా పని నేను చేసుకుంటూ పోతున్నా. ఏ టౌన్లో కదా బలరాంపేట ఎంత దూరం? ఇప్పుడు మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు నాకేం చేసింది ఏమీ లేదు. నేను వెళ్ళా, ఆయన ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళా, నాకు ఆ పని చేయండి అని చెప్పి నేను అడగలే. ఆయన నాకు శత్రువు కాదు, మిత్రుడు కూడా కాదు, మాజీ గురువు. ఎంతైనా ఈ దళితుల కోసం అనేకమైన ఉద్యమాల్లో దళితులకు ఉపయోగపడినటువంటి ఒక నాయకుడు. ఇప్పుడు 1.25 లక్ష ఉంటే మనకి కుటుంబం అన్న తర్వాత అందరూ ఒకే రకంగా ఉండరు, 1.25 లక్ష వాళ్ళు ఉంటాయి. అన్నీ పక్కన పెట్టండి. ఇప్పుడు ఏం పార్టీ ఉందో ఇప్పుడు లేదుగా, మనం ఖాళీగానే ఉన్నాంగా. చర్చిల మీద దాడులు జరుగుతుంటే మాట్లాడతలేదు మీరు. ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు పెరిగారు. Dalit Joint Action Committee, United Pastor Association, మీరందరూ కూడా దయచేసి కరుణాకర్ సుగుణగాడు చర్చిల మీద దాడి చేస్తున్నాడు, శాలేం రాజు గారు ఫ్లెక్సీలు చింపేస్తున్నాడు, బూతులు తిడుతున్నాడు. క్రైస్తవులారా మీరు అప్రమత్తంగా ఉండండి, దళిత నాయకుల గారు మీరు అప్రమత్తంగా ఉండండి. నాకు తెలిసి లాయరు, మాజీ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు ఏ సమస్య ఉన్నా ఆయన నాయకత్వంలో మనం వెళ్తే ఆయనకి సెక్షన్లు తెలుసు, లాయరు కలెక్టర్తో మాట్లాడతాడు, ఎస్పీతో మాట్లాడతాడు. వెనకాల ఉండి ఆయన వెనక అడుగులేస్తూ మన పట్టణాన్ని కాపాడుకుందాం. కనీసం మన పట్టణంలో ఒక బలరాంపేటలో జరిగిన సంఘటన గురించి స్పందించిపోతే ఎట్లా?
మీరు పార్టీలో ఉండండి, పార్టీలో పని చేసుకోండి. వెళ్తే ఊరుకోరా? తెలుగుదేశం పార్టీలో ఈ మా గ్రామాల్లో ఇట్లా దాడులు జరుగుతున్నాయండి అని చెప్పి అంటే ఊరుకోరా? ఇప్పుడు ఈ తెలుగుదేశం గవర్నమెంట్లో కూల్చేస్తున్నారు. ఏ అడగకూడదా? రవీంద్ర గారి దగ్గరికి వెళ్ళి అడగకూడదా? ఏంటంటే 20 సంవత్సరాల నుంచి ఉన్నారు, అవి కూల్చేయటం ఏంటి? మరి ఈ విధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఆ యాక్ట్లో ఉంది, ఎస్సీలకి ఇచ్చిన భూములు మళ్ళీ తిరిగి తీసుకోకూడదు, 20 సంవత్సరాల నుంచి లేదు ఇప్పుడు ఎందుకు కావాల్సి వచ్చింది అని చెప్పి వెళ్ళి అడగలేకపోతున్నారు. అడగకూడదా? పార్టీ ఎజెండా అనేది రూలా? వైసీపీలో వాళ్ళు రాకూడదా? ఏంటిదండి ఇది? ఈ బానిసత్వాలు ఏంటి? బానిస బతుకులు. ఈ పార్టీలు మనకేమైనా భోజనం పెడతాయా? ఎప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికల సంత వస్తా, సంతలోనే కదా, ఈవీఎంలు కూడా లేవు కదా. మనమే బేస్ రోడ్లు మనం ఏమైనా నిర్ణయించగలుగుతున్నామా? వాళ్ళే ఈవీఎంలు పెట్టుకున్నారు, వాళ్ళే మంత్రులు అయిపోతున్నారు, గెలుస్తున్నారు. మనకేమైనా ఒరిగిందే లేదు, తరిగిందే, మనకేమీ ఉపయోగం లేదు కదా. పార్టీలో ఉండండి, చేసుకోండి. కానీ మాలా మాదిగిల్ని అట్లా ఇదిలేసేపాండి, దిక్కులలో ఇదిలేపాండి. మాలైనా మాదిలైనా మనందరం ఒకటే, అన్నదమ్ములమే. మాదిగలు జరిగింది కదా వాళ్ళు వెళ్తారు అనుకోవద్దు. వాళ్ళు ఎవరు వెళ్ళారు? ఆయన మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు వెళ్ళారు. కాబట్టి నేను ఈ ఫేస్బుక్ లైవ్లో చెప్పేది అంటే, మనందరం కూడా ఒక సమావేశంగా ఏర్పడదాం. దళిత జాయింట్ యాక్షన్ కమిటీ తెలుగుదేశంలో ఉన్న నాయకులందరూ కూడా ఏర్పడి మీ మీ పార్టీలో ఉండండి, తెలుగుదేశం రావాలి అనే మీరు మీ ప్రచారం చేసుకోండి, వైసీపీ చేసుకోండి. ఈ దళిత జాయింట్ యాక్షన్ కమిటీ మన నాయకులందరం కూడా మన సంక్షేమం కోసం, భద్రత కోసం అంబేద్కర్ గారు ఆశయాలతో మన పని మనం చేసుకుందాం, రాజ్యాంగబద్ధంగా చేసుకుందాం. సాధ్యమైతే మీరందరూ కూడా ఒకళ్ళు మాట్లాడుకోండి. ఇప్పుడే నేను ఈరోజు శనివారం చర్చ అయిపోయింది. అయిపోయిన తర్వాత దళిత జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షులు జక్కుల ఆనందబాబు గారు అక్కడ చర్చిలో కూర్చుని ఉంటే నేనే పలకరించా, జానీ ప్రైజ్లాడని చెప్పి వచ్చా. ఎందుకంటే మేము అందరం కుటుంబమే, అటు చర్చిలో కూడా కుటుంబమే, బంధువులమే, అందరం కలిసి ఉందాం. మనం మాట్లాడుకుంటే వాళ్ళు ఏం ఒప్పుకో ఏం అనరు, మాట్లాడుకుందాం. దళిత జాయింట్ యాక్షన్ కమిటీ, మాల మహానాడు, మాదంటారు నాయకులందరూ కూడా కలిసి మా చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి, మన కాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, మనందరం కూడా ఏం చేద్దామని చెప్పి సమావేశం అవుదాం. ఇట్లు Peyyala Madhu Johnson, casteless Indian Christian, Ambedkar వారసుడు.